Hi everyone, delivery తర్వాత మన ఆడవాళ్ళలో నిరాశ, నిస్పృహ, డల్గా ఉండడం, ఏడవడం, బిడ్డను సరిగ్గా చూసుకోలేకపోతున్నానని బాధపడడం, అందరితో కలిసి సంతోషంగా ఉండలేకపోవడం, ఇలాంటి లక్షణాలు మీరు గమనిస్తున్నారా? అయితే వాటికి పరిష్కారం ఏంటో ఇవాళ మనం చూద్దాం. I'm Doctor Soumya, consultant psychiatrist, Arogya Hospitals, Khammam. Delivery తర్వాత ఉండే పది నుంచి పన్నెండు వారాల వరకు ఉండే టైంని postpartum పీరియడ్ అంటాం. ఈ పీరియడ్లో ఆడవాళ్ళు విపరీతమైన స్ట్రెస్కి గురవుతారు. ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ తగ్గిపోవడం వల్ల, తర్వాత ఎడిక్వేట్ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం వల్ల, భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ వల్ల, పిల్లలకి ఎక్కువ అటెన్షన్ పే చేయాల్సిన సిచ్యువేషన్, నిద్ర లేకపోవడం, ఇవన్నీ కారణాలు అవుతాయి. అవి మెయిన్గా మూడు రకాలు: postpartum depression, postpartum blues, postpartum సైకోసిస్. మొదటి రెండు వారాల్లో ఆడవాళ్ళు నిరాశ, నిస్పృహ, ఇరిటబిలిటీ, నిద్ర లేకపోవడం, పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోవడం, మైల్డ్ depression symptoms ఉంటాయి కదా, అవి postpartum బ్లూస్ అంటాం. అవి దానంతట అవే తగ్గిపోతాయి. యాభై నుంచి ఎనభై ఐదు శాతం ఆడవాళ్ళలో మనం ఇది చూస్తాం. ఈ బ్లూస్ అనేవి సివియర్ అయ్యి ముదిరినప్పుడు postpartum depression అవుతుంది. Depression characteristic symptoms hopelessness, helplessness, worthlessness ఉంటాయి. అంటే వారు దేనికి పనికిరాని వారమని గిల్టీగా ఫీల్ అవుతుంటారు, పిల్లల్ని చూసుకోవడం చేత కాదని, ఒంటరిగా ఉండడం, అందరం సంతోషంగా ఉంటే ఉండలేకపోవడం, ఇలా ఉంటుంది అనమాట. సో ఈ depression symptoms ముదిరిపోతే సైకోసిస్ అవుతుంది. ఇది రెండు శాతం వరకు ఆడవాళ్ళలో మనం చూస్తాం. సైకోసిస్ లక్షణాలు హాలుసినేషన్స్, డెల్యూషన్స్ ఉంటాయి. హాలుసినేషన్స్ అంటే మనుషులు ఎవరు లేకపోయినా మాటలు వినిపిస్తూ ఉంటాయి. వినిపించిన మాటలు బిడ్డ తనకి హాని చేస్తుందని కానీ, తర్వాత బిడ్డకి తను హాని చేయమని కానీ చెప్పే మాటలు ఉంటాయి. భ్రాంతి అనేది కలుగుతుంది. దృఢమైన నమ్మకం దట్ బిడ్డ నుంచి తనకి హాని ఉందని, చుట్టుపక్కల వాళ్ళ నుంచి హాని ఉందని నమ్మి తనకి తానే హాని కానీ బిడ్డకి కానీ హాని చేస్తారనమాట. సో depression, సైకోసిస్ లక్షణాలు గమనించినప్పుడు ఒక సైకాట్రిస్ట్ని కంపల్సరీ కన్సల్ట్ అవ్వాలి. లక్షణాన్ని బట్టి యాంటీ డిప్రెసెంట్స్ కానీ యాంటీ సైకోటిక్స్ కానీ పెట్టి వారికి పరిష్కారం చూపిస్తారు. Thank you.